ఆఫ్టర్ లాంగ్ టైం మనం లైవ్ పెట్టుకోవడం జరుగుతుంది. సో ఈ లైవ్ పెట్టడానికి మనకు ముఖ్య ఒక రీజన్ ఆల్సో మీకు నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో ఎండుతో వినాలి అండ్ ప్రతి ఒక్క గ్రూప్స్లో షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి మనం మాట్లాడుకుందాము. ఓన్లీ 5 మినిట్స్ మాత్రమే ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. ఈ 5 మినిట్స్ చాలా వాల్యుబుల్ టైం మీకు, ఓకేనా? అయితే ప్రజెంట్ సినోరియో మనకు గ్రూప్స్లో చాలా మెసేజ్ వస్తున్నాయి, ఆడియోస్ వస్తున్నాయి. ఆ లీడర్ అలా చెప్తున్నారు, ఈ లీడర్ ఇలా చెప్తున్నారు. సో అది కరెక్టేనా? సో యాషుమ్ ఫ్రెషర్ అదిగో వస్తున్నాడు, సో యాషుమ్ ఫ్రెషర్ 25th లోపల ఏదో ఒకటి అనౌన్స్మెంట్ చేస్తున్నాడు. సో ఇలాంటి న్యూస్ అనేవి ప్రజెంట్ వైరల్ కావడం జరుగుతుంది. సో వీటి మీద మనము డిస్కస్ చేసుకుందాము. సో ఫౌండర్స్, మీరు గమనించాల్సిన విషయం వచ్చేసి బ్యాక్ ఆఫీస్, ఓకేనా? గత బ్యాక్ ఆఫీస్లో మనకు పాప ఇవ్వడం జరిగింది. గత పాపంలో యాషుమ్ ఫ్రెషర్ డీటెయిల్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఏమని మెన్షన్ చేయడం జరిగిందంటే కపుల్ ఆఫ్ వీక్స్ అని చెప్పడం జరిగింది. అంటే కొన్ని వారాలని చెప్పడం జరిగింది. సో వారాలంటే మేబీ 5 వీక్స్ కావచ్చు, 6 వీక్స్ కావచ్చు, 7 కావచ్చు, 10 వీక్స్ ఆల్సో కావచ్చు, ఓకేనా? సో ఆఫ్టర్ ఏదైతే యాషుమ్ సార్ అనుకోవడం జరిగిందో అది కంప్లీట్ అయిన తర్వాతనే సో యాషుమ్ సార్ న్యూ పాప ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చాప్టర్ ఏదైతే ఉంటుందో ఆ చాప్టర్ గురించి మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇదంతా ఎవరు చెప్పాలి? యాషుమ్ సార్ చెప్పాలి. ఎలా చెప్పాలి? వెబినార్ త్రూ చెప్పాలి ఆర్ పాపప్ త్రూ చెప్పాలి. ఒకవేళ మన AP TS and AP peoples ఏమైనా చెప్తారా అంటే నో. మన లీడర్స్ ఏమైనా చెప్తారా అంటే నో. సో మన పీపుల్స్ ఉన్నారు కదా, లీడర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా అంటే నో. సో ఏదైతే వాళ్ళు చెప్పడం జరుగుతుందో సో ఆ మాటలన్నీ సో ఫేక్ మాటలు అని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో మనము ఓన్లీ బిలీవ్ చేయాల్సింది యాషుమ్ ఫరే సార్ పాప మాత్రమే. సో నేను గత 2 ఇయర్ నుంచి ఇదే మాట చెప్పుకుంటూ వస్తున్నాను ఎవ్రీ వీడియోస్లో. పాప వస్తేనే యాషుమ్ ఫరే సార్ మాటలు కరెక్ట్ అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అండ్ చాలామంది అంటున్నారు, సో గ్రూప్లో ఆల్సో వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ఎటువంటి వీడియోస్ అంటే సో 25th Christmas లోపల న్యూ చాప్టర్ స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్పడం జరుగుతుంది కదా. సో ఏదైతే వాళ్ళు చెప్పడం జరుగుతుందో అది అఫీషియల్ అంటే not official. So అది అఫీషియల్ ఎప్పుడైతుంది అంటే యాషుమ్ ఫరే సార్ ఎప్పుడైతే పాప ఇస్తాడో సో అప్పుడు అది అఫీషియల్ అని మనం ఇక్కడ అనుకోవాలి ఫౌండర్స్. Then మనం అది నమ్మాలన్నమాట. సో అదర్వైజ్ అది ఫేక్ అని మనం అర్థం చేసుకోవాలి. సో ఏ లీడర్ చెప్పినా, ఓకేనా, ఏ లీడర్ చెప్పినా మనము అది ఫేక్ అని అనుకోవాలి. ఒకవేళ మనకు మాటిడి గారు సార్ అండ్ ఇక్కడ రెడ్ రెఫండ్ సార్, డిలన్ సార్ ఇలాంటి లీడర్స్ ఎవరైనా చెప్తే సో అది మనం నమ్మొచ్చు. బట్ వాళ్ళు కూడా ఎలా చెప్తారంటే యాష్ ముఫరే సార్ చెప్పిన మాటలే చెప్తారు, వాళ్ళు ఎక్కడ డేట్ అనేది చెప్పట్లేదు. So and so soon very soon అవ్వబోతుందని చెప్పడం జరుగుతుంది. బట్ ఇక్కడ మన లీడర్స్ వచ్చేసి సో అదే డేట్ అని మెన్షన్ చేసుకొని ఇక్కడ వీడియోస్ చేయడం కానివచ్చు, అండ్ గ్రూప్లో టెక్స్ట్ రూపంలో టైప్ చేసి పెట్టడం కానివచ్చు. సో ఇవన్నీ జరుగుతున్నాయి, ఓకేనా? ఇవన్నీ నమ్మకండి. సో onpassive అనేది ఒక గేమ్ చేంజింగ్, onpassive అనేది ఒక ఎమోషన్స్, ఓకేనా? సో onpassive emotion తోటి చాలామంది ఆడుకుంటున్నారు. సో ఇది చాలా రాంగ్. సో ఎవరైతే ఫేక్ న్యూస్ వాళ్ళు చెప్పడం జరుగుతుందో, సో దాదాపు చాలా ఐడీస్ అనేవి యాష్ ముఫరే సార్ వాళ్ళ టెక్ టీమ్ త్రూ ఎవరైతే ఫేక్ వీడియోస్ కానివచ్చు, ఫేక్ మెసేజ్లు కానివచ్చు ఎవరైతే చేస్తున్నారో సో వాళ్ళందరూ ఒక ఐడీస్ అనేవి స్వీకరించడం జరిగింది యాష్ ముఫరే సార్. డెఫినెట్లీ వాళ్ళకైతే పనిష్మెంట్ ఉంటుంది. సో మీరు ఒకటే మీరు నమ్మాల్సింది ఫౌండర్స్ బ్యాక్ ఆఫీస్ మాత్రమే నమ్మాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ప్రజెంట్ హిందీ వీడియోస్ కానివచ్చు, తెలుగు వీడియోస్ కానివచ్చు, రెగ్యులర్ వీడియోస్ అనేవి రావడం జరుగుతుంది. సో నేను ఆల్సో వీడియోస్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదంటే యాష్ ముఫరే సార్ ప్రజెంట్ అప్డేట్ ఇవ్వట్లేడు కాబట్టి నేను చేయట్లేదు, ఓకేనా? అప్డేట్ చెప్పడానికి ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎవ్రీడే మీకు నేను వీడియోస్ గిటంగా చేసినట్టయితే సో మీరు ఇరిటేషన్గా ఫీల్ అవుతారు, రోజు ఇదే చెప్తారు, రోజు ఇదే చెప్తారు, రాదు చేయదని ఒక నెగిటివ్ ఫీలింగ్ అనేది మీకు మన onpassive మీద వస్తుంది. కాబట్టి సో అలా రాకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను వీడియోస్ అనేవి స్టాప్ చేయడం జరిగింది. ఎప్పుడైతే onpassive అప్డేట్స్ వస్తాయో then మీకు నేను లైవ్ చెప్పడం జరుగుతుంది. నేను మీకు తెలిసిందే కదా, ప్రతి టైం మనకు అప్డేట్స్ వచ్చినప్పుడే వీడియోస్ చేయడం జరుగుతుంది. సో అలా ఎవరైతే చెప్తారో సో వాళ్ళ వీడియోస్ మీరు నమ్మాల్సిందిగా కోరుతున్నాను. సో ఆ హిందీ వీడియోస్ కానివ్వచ్చు, సో చాలా అంటే చాలా డిఫరెంట్గా వీడియోస్ వస్తున్నాయి. సో అవి నమ్మకండి, ఓకేనా? ఓన్లీ మన source OES back office. So ఏ తురుబ్ ఖాన్ లీడర్ అయినా సరే, ఏ లీడర్ అయినా సరే, సో వాళ్ళ మాటలు అనేది నమ్మకండి. ఓన్లీ బ్యాక్ ఆఫీస్ మాత్రమే నమ్మండి. సో ఇది నేను మీకు షేర్ చేయాల్సిన విషయం, ఓకేనా? అయితే ఫౌండర్స్ మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Till then bye. We are so in it to win it, signing up your OnPassive Krishna.
700 700 తీయను 13,000 రూపాయలు వచ్చినా అంటే సరే సాయంత్రం తీసుకో.